ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు అయితే మరొక చక్కని బాబావారి సందేశంతో మీ ముందుకు వచ్చాను. ఇక సాయినాథుడు సందేశం ఏంటి అంటే కనుక 11వ తేదీన ఈరోజు నువ్వు ఎదురు చూస్తున్నటువంటి ఎన్నో రోజుల నీ కల నెరవేరబోతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ సాయి మాటను వినేందుకు నువ్వు సిద్ధంగా ఉండు అని అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్న అర్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మన ఛానల్ను కనుక ఎవరైనా కొత్తగా ఫాలో అవుతున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక సాయినాథుని సందేశం గురించి తెలుసుకుందాం. ఈరోజు 11వ తేదీన ఎన్నో రోజులుగా నువ్వు ఎదురు చూస్తున్నటువంటి నీ కల నెరవేరబోతుంది. ఆలస్యం చేయకుండా ఈ సాయి మాటను పూర్తిగా ఆలకించు. నీ మనసు ఆనందంతో గంతులు వేస్తుంది. అసలు జీవితంలో సంతోషం కానీ ఆ ఆనందం కానీ లేక మనసంతా కూడా చిందరవందరగా ఎక్కువగా సమస్యలతో గందరగోళంతో పూర్తిగా వ్యతిరేకమైనటువంటి ఆలోచనలతో నువ్వు ఎంతగా సతమతమైపోతూ ఉన్నావో నేను నిన్ను అర్థం చేసుకోగలను. నాతో ఉన్నవారు అందరూ కూడా మనవాళ్లే అనుకున్నావు, అందరినీ హక్కును చేర్చుకున్నావు. అయితే నువ్వు చేసిన దాంట్లో ఎలాంటి తప్పు లేదు. కానీ అందరూ మనలాంటి వారే, మనలాంటి మనస్తత్వం కలవారే అని అనుకుంటే మాత్రం చాలా పొరపాటు. ఎవరివైనా సరే మితిమీరినటువంటి నమ్మకం చాలా ప్రమాదకరం. ఎవరి మీద ఉండకూడదు. నమ్మకం ఎంత బలపడితే నమ్మక ద్రోహం కూడా అంతే గట్టిగా తగులుతుంది. కనుక మితిమీరినటువంటి నమ్మకాన్ని అసలు పెట్టుకోవద్దు. ఎవరిపైనా కూడా ఎవరినైనా కానీ ఎంతవైతే నమ్మాలో అంతే నమ్మాలి. మనోళ్లే కదా అని ప్రతిదీ కూడా అంటే నువ్వు చేస్తున్నటువంటి పని దగ్గర నుండి ఇంట్లో జరిగినటువంటి ప్రతి విషయాన్ని కూడా వారితో పంచుకోవద్దు. అలాగే నీకు వచ్చేటటువంటి సొంత ఆలోచనలు సైతం వారితో ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పవద్దు. ఇప్పటికీ కూడా గతంలో నీకు జరిగినటువంటి నష్టం వలన నీ మనసు ఎంతో గాయపడింది. ఇక గతం చేసినటువంటి గాయాలను ఇప్పుడిప్పుడే మెల్లగా మరచిపోతూ వస్తూ ఉన్నావు. మరలా నీ చుట్టూ ఉన్నవారిని నమ్మి మాత్రం వారి చేతిలో దారుణంగా మోసపోవడానికి సిద్ధంగా ఉండవద్దు. ముందున్నటువంటి నీ గమ్యాన్ని నువ్వు చేరుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తూ వచ్చావుగా. ఆ గమ్యాన్ని అతి దగ్గరలోనే చేరుకునేటటువంటి సమయం వచ్చింది. అది కూడా ఈ రోజున నువ్వు మొదలుపెట్టిన ఒక గొప్ప పనిలో మంచి శుభవార్తను వినేటటువంటి సూచనలు నీకు తప్పకుండా కనిపిస్తాయి. కాలం గడిచిపోతుంది. అలాగే గడిచిపోయినటువంటి జ్ఞాపకాలను కూడా మసకబారే విధంగా గుర్తుంచుకుంటూ వాటిని చేసుకోకూడదు. అవన్నీ కూడా తీపి జ్ఞాపకాలు అయితే కాదు కదా. గతమంతా నీకు చేదు జ్ఞాపకాలనే మిగిల్చింది కనుక వాటిని గురించి ఎక్కువగా ఆలోచించి నీ మనసునైతే పాడు చేసుకోవద్దు. ప్రయత్నం అనేది ఎప్పటికీ వృధా కాదు, కానీ ఓటమి ఎప్పటికీ కూడా శాశ్వతంగా ఉండదు కదా. దీనిని నువ్వు రుజువు చేసి చూపించావు. కొన్నిసార్లు చిన్న చిన్న ప్రయత్నాలు కూడా నీకు ఎంతో ఉన్నత స్థానాన్ని కల్పించబోతూ ఉన్నాయో నీవే కళ్ళారా చూడబోతున్నావు. కష్టపడి పనిచేసి సంపాదించినటువంటి నీ సొంత సంపాదనతో నువ్వు ఆనందంగా జీవించబోతున్నావు. నిజంగా కష్టం విలువ, సంపద విలువ, సమయం విలువ నీకు చాలా బాగా అర్థమైంది కదూ. అసలు నిజం చెప్పాలంటే నీ ఆశయం చాలా గొప్పది. ఎందుకంటే ఏదైనా కానీ ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా కూడా ధైర్యంగా నిలబడ్డావు. ఏదైనా కానీ ఏదైనా జరగని నేను మాత్రం సాధించాలి అనుకున్నది తప్పకుండా సాధిస్తాను. నా వెనుక కొండంత ధైర్యంగా నా సాయి అండదండలు నాకు ఉన్నాయి అని ఎప్పుడూ కూడా నన్ను పొగడ్తలతో ముంచెత్తుతూ ఈ సాయిని ప్రేమ భావంతో పలకరిస్తూ నీ మనసంతా నన్ను నింపుకున్నావు కదా. సాధించాలి అనేటటువంటి ఆలోచన ఈరోజు నీ మనసులో పదిలంగా ఉండడం వలన ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా నీ విజయాన్ని ఎవ్వరు కూడా ఆపడానికి వీలు లేనంతగా నువ్వు గొప్ప విజయాన్ని పొందబోతూ ఉన్నావు. అయితే ఇప్పుడిప్పుడే నీ జీవితంలో మంచి స్థాయికి నువ్వు రాబోతూ ఉన్నావు. కనుకనే ఈ సమయంలో ఓర్వలేనటువంటి కొందరు మనుషులు నీ చుట్టూ ఉంటున్నారు. వారిని జాగ్రత్తగా కనిపెట్టి వారితో జాగ్రత్తగా మసలుకో. ప్రపంచంలో ఒక మనిషికి మాత్రమే గొప్ప ప్రమాదకరమైనటువంటి ఒక మానసిక వ్యాధి ఉంది. అదేమిటో తెలుసా? ఓర్వలేనితనం. వారే నిన్ను కిందకి లాగాలని ప్రయత్నిస్తూ ఉన్నారు. కనుకనే వారికి ఏమాత్రం అందకుండా, వారికి ఎలాంటి అవకాశం ఇవ్వకుండా నువ్వు జాగ్రత్తగా ఉండాలి. మరి ఒక బాణం వెనుకకు ఎంత లాగితే అంత ముందుకు వెళుతుంది కదా. జీవితం కూడా నిన్ను ఎన్నో కష్టాల్లో వెనక్కి లాగుతూ ఉన్నప్పుడు నువ్వు ఎంతో గొప్పగా నిలబడ్డావు. అలాగే నువ్వు ఏ విధంగా నీ కష్టాలను, సమస్యలను పోరాడావో నీకు, నీ కుటుంబానికి, అలాగే ఈ సాయికి బాగా తెలుసు. ఇక ప్రస్తుతం ఇప్పుడు నువ్వు ఉన్నటువంటి ఈ దుర్భరమైనటువంటి పరిస్థితిలో ఎవరైతే నిన్ను కాదనుకున్నారో, ఎవరైతే నిన్ను అవమానించారో, ఎవరైతే నీ నుండి దూరంగా వెళ్ళిపోయారో వారందరూ కూడా వారి తప్పును తప్పక తెలుసుకుంటారు. ముందుగా నిన్ను అవమానించిన వారు తప్పకుండా వారి తప్పును తెలుసుకుని నిన్ను క్షమించమంటూ వేడుకుంటారు. నిన్ను వదిలి వెళ్ళిన వారందరూ కూడా నీతో ఉండడానికి అసలు అర్హత లేని వారు. కనుకనే వారి గురించి మాత్రం అస్సలు నువ్వు జీవితంలో ఎప్పుడు కూడా ఆలోచించవద్దు. వారి గురించి ఆలోచించి వారికి మరింతగా ఎక్కువగా ప్రాధాన్యత నువ్వుగా కల్పించవద్దు. చూడు బిడ్డా, ఇప్పటికీ నీకు బాగా అర్థమైంది అని నేను అనుకుంటున్నాను. ఎవరు నీ వారో ఎవరు పరాయి వారో కాలమే నిర్ణయించి చెప్పింది కదా. కొన్నిసార్లు మన పరిస్థితులు కూడా కాస్త కష్టతరంగా మారేందుకు మనకు ఎంతో ఉపయోగపడతాయి. ఆ కష్ట సమయంలోనే ఎవరి మనస్తత్వం ఏమిటో బయటపడుతుంది. డబ్బు కోల్పోతే మరలా తిరిగి సంపాదించుకోవచ్చు, కానీ ఒక మనిషిని కోల్పోతే మాత్రం తిరిగి మరలా సంపాదించుకోగలమా?
అసలు సంపాదించుకోలేం కదా. మరి అలాంటి మనిషి విలువ, అలాగే వారి మనస్తత్వం విలువ ఎప్పుడు తెలుస్తుందో తెలుసా? మనం కష్టంలో ఉన్నప్పుడే. ప్రస్తుతం నువ్వు కష్టంలో ఉన్నప్పుడు నీకు ఎవరైతే సహాయం చేశారో వారిని ఎప్పుడు కూడా నువ్వు మర్చిపోవద్దు. తిరిగి వారికి కూడా నీ వంతుగా ఏదైనా కానీ సహాయంగా ఏదో ఒక రోజు అవసరమైన దాన్ని బట్టి నీ వంతు నువ్వు సహాయాన్ని అందిస్తావు. నిజం చెప్పాలంటే నీకు నిజమైనటువంటి జ్ఞానం మెండుగా ఉంది. గొప్ప మాటలు చెప్పడంలో లేదు, గొప్ప సందేశాలు రాయడంలోనూ లేదు. ఒకరి మనసును ఎప్పుడు కూడా గాయపరచకుండా నీకు నువ్వుగా ఎప్పుడు ఏది కూడా అంతా భగవంతుని యొక్క నిర్ణయం అనుకుంటూ, అన్నిటికీ కాలమే సమాధానం ఇస్తుంది అనుకుంటూ నీ మనసులో ఒక్క మాట అనుకుంటూ ఉంటావు చూడు, అదే నిజమైనటువంటి జ్ఞానం. అలా ఉండాలని నీ మనసుకు ఎప్పుడు కూడా చెప్పుకుంటూ ఉండు. ఇప్పుడు నీ పరిస్థితి బాగా లేనప్పుడు ఒకలాగా, రేపు సంతోషాన్ని జీవితంగా గడిపేటప్పుడు మరొకలాగా నిజం విధంగా నీ మనసును మరల్చుకోవద్దు. ఎప్పుడూ కూడా ఒకేలా ఉండు, ఒకే మనస్తత్వంతో ఉండు. నీలాగా సానుకూలమైనటువంటి ఆలోచనలతో ఉండేవారికి ఆనందం అనేది ఎప్పుడు కూడా నీడలాగా వెంటే ఉండి రక్షిస్తూ ఉంటుంది. ఆనందంగా ఉండేవారు తమ దగ్గర ఉన్న దాని గురించి మాత్రమే ఆలోచిస్తే, ఆనందంగా ఉండలేని వారు తమ దగ్గర లేని వాటి గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉంటారు కదా. నువ్వు వీటి గురించి ఎప్పుడూ ఆలోచించలేదు. నువ్వు నన్ను అడిగింది కేవలం ఒక్కటే, బాబా నా జీవిత ధ్యేయం, నేను అనుకున్నటువంటి మంచి జీవితం నేను కావాలి అనుకున్నటువంటి, నేను కలలు కంటున్నటువంటి నా జీవితాన్ని నాకు అందించు. నేను నా కుటుంబం ఆనందంగా గడిపేందుకు మంచి ఆదాయంతో కూడినటువంటి పనిని నాకు చూపించు అని అడిగావు. తప్పకుండా నువ్వు అనుకున్నటువంటి పనిని నీ ముందు తీసుకురాబోతున్నాను. దానిని నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్లక్ష్యం చేయకుండా, అలాగే దానిపై ఎట్టి పరిస్థితుల్లోనూ అశ్రద్ధను కూడా చూపించకుండా నీకు నువ్వుగా సొంతంగా కష్టపడి మంచి మంచి ఆలోచనలతో గొప్ప పేరును తెచ్చుకుంటావు కదూ. ఇదే విధంగా మంచి మంచి ఆలోచనలతో రోజులను ప్రారంభిస్తూ ఉండు. అలా నువ్వు ప్రతిరోజు కూడా మంచి ఆలోచనలతో ఉంటే కనుక నీకంతా మంచే జరుగుతుందమ్మా. లేదంటే చెడు ఆలోచనలతో రోజును ప్రారంభిస్తే కనుక నీకంతా చెడే ఎదురవుతుంది. అన్నిటికీ మూలం మన ఆలోచనలే కదా. అందుకే ఆలోచనలు మనం ఎప్పుడు కూడా మన అదుపులో పెట్టుకుంటే విజయం అనేది మనదే అవుతుంది కదా. నేను కలలు కంటున్నటువంటి పని దొరకబోతుంది కదా అని మాత్రం ఎక్కువగా గర్వాన్ని వహించవద్దు. అలాగే గోరంత పని చేసి కొండంత ఫలితం కావాలని మాత్రం ఎప్పుడు నువ్వు ఆశించవద్దు. దానివల్ల లేనిపోని దుఃఖాలు చుట్టుముడతాయి. ఆశ ఉండవచ్చు కానీ ఎవరికి కూడా అత్యాశ ఉండకూడదు. దేనికైనా కూడా నీ శ్రమ, నీ శక్తి మూలమవుతాయి. నీకు మించినటువంటి శక్తి నీ ఈ విశ్వంలో మరొకటి లేదని గుర్తుంచుకుని ఎల్లవేళలా నీకు కల్పించినటువంటి అవకాశాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకుంటూ ముందుకు సాగిపోతూ ఉంటావని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ ఉన్నాను. అలాగే కొందరు నీపై వ్యతిరేకంగా ఉంటున్నారని చెప్పాను కదా, వారిపై మాత్రం నువ్వు ఎలాంటి దుష్కృత్యాలు చేయవద్దు. అలాగే వారిపై మండిపడను వద్దు. ఈ సాయి నిరంతరం కూడా నిన్ను రక్షిస్తాడని నమ్మకంతో నువ్వు మాత్రం ప్రశాంతంగా ఉండు. ఎవరి తప్పులు వారినే బాధిస్తాయి, వారిని బాధించేలా చేస్తాయి కూడా. ఈ రోజుతో నువ్వు అడిగినటువంటి నీ కల సాకారం కాబోతుంది. ఇక నుండి ఆనందంగా జీవితాన్ని ఎప్పుడు కూడా సంతోషమయం చేసుకుంటా ఉంటావని, నీ కుటుంబానికి కూడా జాగ్రత్తగా చూసుకుంటూ వారిని ఎప్పుడు గౌరవిస్తూ వారి మన్ననలను పొందుతూ ఉండు. ఈ సాయి ఆశీస్సులు నీపై, నీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటాయని మాత్రం నువ్వు ఎప్పుడు మర్చిపోవద్దు. ఎలాంటి కష్ట సమయం వచ్చినా కూడా నన్ను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మరచిపోవద్దు. ఎందుకంటే నీకు ఎంత కష్టం వచ్చినా క్షణాలలోనే మాయం చేసేందుకే ఈ సాయి ఎల్లవేళలా సిద్ధంగా ఉంటాను కనుక సంతోషంగా ఉండు. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని మన సాయినాథుడు మన కోసంగా గొప్ప అత్యద్భుతమైన సందేశాన్ని ఇచ్చారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశం మీకు నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.
Sai Baba.